సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ ఆత్మీయ మిత్రులు డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారి కథానికా సంపుటి గ్రీష్మంలో వసంతంలో అన్నీలాభాలే చిన్న కథానిక విందాము మరి. అన్నీలాభాలే కథానిక తమ చేతుల్లో ఉన్న తెల్ల గొట్టమే కదా అని చెప్పి ఎంతో విలాసంగా దాన్ని వెలిగించి చటుక్కున మనం చూడకపోతే అమ్మో ఇక్కడేదైనా ఫ్యాక్టరీ ఉందేమో అన్నంతగా పొగలు వదిలేటువంటి సిగరెట్ ప్రియులకు చక్కని మార్గాంతరం సూచించే కథానిక అన్నీలాభాలే విందాము మరి. ఏమేవ్ కాస్త అగ్గిపెట్టి ఇలా ఇస్తావు? హుషారుగా భార్యని పిలిచాడు శివరావు. అబ్బబ్బబ్బబ్బా, పొద్దునే మొదలైంది గోల అంటూ వంటగదిలోంచి సాధింపు సాగదీసింది సుబ్బలక్ష్మి. శివరావు సుబ్బలక్ష్మిలకు రోజూ ఏదో సందర్భంలో గొడవ అవుతూనే ఉంటుంది. అది సుబ్బలక్ష్మికి కావాల్సిన నగల గురించి కాదు, పట్టు చీరల గురించి అంతకన్నా కాదు. శివరావుకున్న ఒకే ఒక్క అలవాటు అదే సిగరెట్ కాల్చడం. అలవాటంటే అలాంటి ఇలాంటి అలవాటు కాదండోయ్. నిద్ర లేచింది మొదలు నిద్రపోయేంత వరకు, స్నానం చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు తప్ప ఎప్పుడూ నోట్లోంచి అలా సిగరెట్ పొగలు ఉంగరాల్లా తిరుగుతూనే ఉంటాయి. భారీ ఎత్తున డబ్బులు ఖర్చు అవడమే కాకుండా బంగారం లాంటి ఆరోగ్యం కాస్త పాడైపోతోందని భార్య ఎంత చెప్పినా శివరావు ససేమిరా వినేవాడు కాదు. సరికదా ఆ అలవాటు ఉండి తనకు తెలిసిన వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళ వయసులతో సహా లెక్కలు కట్టి మరీ చెబుతూ ఉంటాడు. సుబ్బలక్ష్మికి మాత్రం భర్త ఆరోగ్యం మీద చెప్పలేనంత బెంగ, భయం పట్టుకున్నాయి. భర్తకు ఎలా చెప్పాలో అర్థం కాక ఒకే దిగులుగా ఉంది. అంత దిగులులోనూ ధీమాగా ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఆ నిర్ణయమే భర్తతో చెప్పింది. చూడండి, ఈవేళ నుంచి మీరు ఆ పాడు అలవాటు మాంతారా లేదా? ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోండి, ఆయనే చెబుతారు అంది వేడుకోలుగా. చూడు సుబ్బు, ఒక పూట భోజనం అయినా మానుకుంటాను కానీ ఈ అలవాటు మాత్రం మానలేను. సిగరెట్ కాల్చకుండా ఉండలేను. ఇక డాక్టర్ దగ్గరికంటావా? లేనిపోని పరీక్షలన్నీ చేసి బండెడు మందులు రాసిస్తారు. లేనిపోని జబ్బులున్నాయని చెప్పి అది మానేయి ఇది మానేయి అంటారు. దాంతో లేని జబ్బులు నిజంగానే వస్తాయి. అయినా ఇప్పుడు నాకేమైందని బుజ్జిగింపుగా అన్నాడు. మీకు చెప్పడం దండగా, నా దారి నేను చూసుకుంటాను. ఇప్పుడే మా పుట్టింటికి బయలుదేరతా. ఆనక తీరుబడిగా ఒక్కరే కూర్చొని ఇష్టం వచ్చినట్లు కాల్చుకోవచ్చు అంటూ రయ్యన గదిలోకి సుడిగాలిలా దూరింది సుబ్బలక్ష్మి. ఇల్లాలు లేని ఇల్లు, ఆ హోటళ్ల తిళ్ళు అన్నీ శివరావు కళ్ల ముందు గిరగిరా తిరిగాయి. అమ్మో, సుబ్బు అన్నంత పని చేసేలా ఉంది అనుకుంటూ తను గదిలోకి బుజ్జగించడానికి బుల్లి బుల్లి అడుగులు వేస్తూ వెళ్ళాడు. అన్ని విధాలా ఇరుపక్షాల మధ్య భారీ స్థాయిలో గంట పాటు జరిగిన బుజ్జగింపుల చర్చల అనంతరం ఎట్టకేలకు శివరావు ఆ రోజు డాక్టర్ వద్దకు వెళ్లడానికి ఒప్పుకున్నాడు. అనుమానంగా ఆందోళనగా తన వంతు వచ్చేదాకా ఎదుర్చూపులు చూసి పిలుపు రాగానే కుడికాలు ముందు పెట్టి చేతిలో సిగరెట్తో ఆత్మారాముని ధ్యానిస్తూ డాక్టర్ గదిలోకి వెళ్ళాడు శివరావు. తన సమస్యలన్నీ 25 ఏళ్ల సినిమా స్టోరీలా డాక్టర్కి చెప్పుకుని భారంగా నిట్టూర్చి చివరకు తన అనుమానం కూడా వెళ్ళగక్కాడు. ఈ అలవాటు వల్ల అందరూ అంటున్నట్లు అన్నీ నష్టాలేనంటారా? లాభాలేమీ లేవా అని డాక్టర్ గారిని అడిగాడు. డాక్టర్ ధనార్జనరావు చిరుమందహాసంతో కుర్చీలో జారబడి, ఎవరన్నారు అన్నీ నష్టాలేనని, లాభాలు ఉన్నాయి అన్నాడు అదే దరహాసంతో. ఏమిటి లాభాలున్నాయా అంటూ అంతులేని ఆనందంతో పైకి లేవబోయి తమాయించుకుని కూర్చుని అవేంటో తొందరగా చెప్పరు అన్నట్టు చూశాడు. అవునండి, ఈ అలవాటు వల్ల అసలు వృద్ధాప్యమే రాదు సింపుల్గా చెప్పాడు డాక్టర్. ఏమిటి ముసల్తనం రాదా? ఎంత చల్లని విషయం చెప్పారు డాక్టర్ మెచ్చుకోలుగా అన్నాడు. అదొక్కటే కాదు, ఇంకా బోలెడు లాభాలున్నాయి తెలుసా అన్నాడు మరింత ఊరిస్తున్నట్లు. ఆ లాభాల గురించి అలా ఉంచండి, ముందు ఈ అలవాటుకు నిత్య నూతన యవ్వనానికి గల లింక్ ఏంటో కాస్త చెప్పండి. ఇంట్లో మా ఆవిడికి చెప్పాలి, ఆ పైన మా ఫ్రెండ్స్కి కూడా అంటూ తెగ తొందర చేశాడు. ఇందులో చెప్పుకోదగ్గ లింకే ఉంది. వెరీ సింపుల్ అండి. ఈ అలవాటు వల్ల అనేక రోగాలు వచ్చి ముసల్తనం రాకుండానే ఈ నిండు యవ్వన దశలోనే టపా కట్టేస్తారు. ఇక ముసల్తనం ఎలా వస్తుంది అంటూ నిమీలిత నేత్రాలతో దీర్ఘంగా ప్రశ్నించాడు డాక్టర్. ఇంకా మిగతా లాభాలు కూడా చెప్పమంటారా అంటున్న ధనార్జనరావుకి చేతిలో సిగరెట్ పారేసి పరిగెడుతున్న శివరావు లీలగా కనిపించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు ఆత్మీయ మిత్రులు ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారు రచించిన గ్రీష్మంలో వసంతం కథానికా సంపుటిలోని అన్నీలాభాలే కథానిక విన్నారు. ఈ కథానిక అక్టోబర్ 2002 చతుర మాసపత్రికలో ప్రచురితం. ఈ కథానిక మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు ఈ కథ విన్నాక తమ సిగరెట్ అలవాటుని త్యజించినటువంటి మన సంఘంలోని మిత్రులందరితో పాటు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.